Camera action.
Hello friends, welcome to PramodVlogs. ఈరోజు ఒక మనము బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చినాము. ఇది ఎక్కడ అంటే మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాలోని దేవరకద్ర మండలంలోని కోయిల్ సాగర్ గ్రామంలోని కోయిల్ సాగర్ ప్రాజెక్టుకు వచ్చినాము. ఒక చూడచక్కని ప్రదేశం, ఒక రెండు కొండల మధ్య అద్భుతంగా కనిపించే ఒక లొకేషన్. అది ఎక్కడ అంటే మన ఇప్పుడు కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ అంటారు. ఇది చూడచక్కని ప్లేసెస్. హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళు వారాంతాల్లో ఎంజాయ్ చేయడానికి ఒక వన్ డే ట్రిప్గా వచ్చే చాలా చూడచక్కని ప్లేస్. ఇప్పుడు మనకు విజువల్స్లో చూస్తున్నారు కదా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంద ఉండి చూడండి వాటర్. అసలు మేము మార్నింగ్ నుంచి అసలు ఎంత బాగా అంటే అంత అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నాము. ఆ వాటర్ అసలు చూడండి ఎంత బాగుందో. రెండు కొండల మధ్యలో గల చూడండి, అటు పక్కన ఇటు పక్కన ఒక కొండలు, మధ్యలో వాటర్. సో ఏంటంటే ఇది కృష్ణానదికి ఉపనదిగా ఇచ్చేస్తారు. మిషన్ భగీరథ వాటర్ జూలా ఇక్కడ నుంచి వాటర్ వచ్చేసి జూరాల ప్రాజెక్ట్ కృష్ణానదికి వెళ్తుంటాయి. సో హైదరాబాద్లో ఉండేవాళ్ళు వారాంతాలకు గల ఒక ఒక్క రోజు ఆట విడుపుగా వచ్చే ప్లేస్ ఇది. ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జిల్లాలోని ఒక ఇది మహబూబ్ నగర్ జిల్లాలోకి ఒక లైఫ్ లైన్ లాంటిది. ఇక్కడ నుంచి చాలా ప్రజలు ఏంటంటే వస్తుంటారు, వారాంతాల్లో ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు. చాలా అద్భుతమైన బ్యూటిఫుల్ లొకేషన్స్. దీనితో పాటుగా ఇది ఒక పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు ఇక్కడ నుంచి ఏంటంటే పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు దీనితో అంటే ఈ కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ ద్వారా లాభపడుతున్న రైతులు పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు సా సాగుకు నీరందిస్తుంటుంది అనమాట. సో మనం ఏంటంటే ఈరోజు ఇక బ్యూటిఫుల్ లొకేషన్స్కి వచ్చాము.
Action.
చూస్తున్నారు కదా ఎంతటి ఆహ్లాదకరమైన వాతావరణం, బ్యూటిఫుల్. ఆ వాటర్ చూడండి, చాలా చూడచక్కని ప్రదేశం అన్నమాట. వారాంతాల్లో వచ్చి ఆట విడుపుగా చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఆ మనకు కనిపిస్తున్న చూడండి ఆ విజువల్స్లో ఆ కొండలు కానీ ఆ కొంగలు కానీ ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఎట్ the same time ఈ యొక్క కోయిల్ సాగర్ మిగులు మిలు మిగులు జలాలతోని మన పక్కనున్న పంట పొలాలన్నీ పంట పొలాలు కూడా మొత్తం మనకు కనిపిస్తున్న చూడండి, వరిలు కోతకు వచ్చినాయి ఆల్రెడీ. సో ఆ పొలాలన్నీ ఏంటంటే ఈ యొక్క కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ వాటర్తో ఇది చేస్తుంటాయి. ఎట్ the same time ఈ కెనాల్ చూడండి, మనకు విజువల్స్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మిగులు జలాలు ఏంటంటే ఇక్కడ నుంచి మన చూడండి మనకు పర్యాటకులు కూడా మనకు అక్కడ విజువల్స్లో లాస్ట్లో కనిపిస్తున్న చూడండి, అక్కడ వెహికల్స్ కానీ అక్కడ చాలామంది వారాంతాల్లో చూడడానికి వస్తుంటారు అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు ఈ కట్ట కనిపిస్తుంది కదా, ఈ మొత్తం అక్కడ లాస్ట్ చివరి భాగం నుంచి మనకు అక్కడి వరకు లాస్ట్ అంటే ఈ కట్ట మొత్తం ఒక దాదాపుగా ఒక కిలోమీటర్ మేర ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే అక్కడ పైనుంచి వచ్చిన నుంచి ఏంటంటే మనం ముంగటికి ఏంటంటే కట్ట చివరి భాగం అంటే ఆ గేట్ల దగ్గర వరకు వెళ్తాము. ఇది చాలా ఒక వన్ కిలోమీటర్ మేర ఉంటుంది. ఇది దేవ దేవరకద్ర మండలంలోని కోయిల్ సాగర్ గ్రామంలో అని చెప్పాను కదా. సో ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక
Rolling. Action.
ఫ్రెండ్స్, మనం విజువల్స్లో చూస్తున్నారు కదా, ఇది ఒక హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంటుంది. మొత్తం చూస్తే పదమూడు గేట్లు ఉంటుంది. ఇది ఒక koilsagar project వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లాలోని దేవరకద్ర మండలంలోని ఈ కోయిల్ సాగర్ గ్రామంలో ఉన్న koilsagar project పదమూడు గేట్లతో నిర్మితమై ఉంటుంది. ఇది ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో దేవరకద్రకు ఉంటుంది. దేవరకద్ర మండలం నుండి ఇది ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఐదు, మన దేవరకద్ర మండలం మహబూబ్ నగర్ దేవరకద్ర మండలం నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం రెండు పాయింట్ రెండు ఏడు టీఎంసీల వాటర్ నిల్వ గల ఈ ప్రాజెక్ట్. చూస్తున్నారు కదా మనకు విజువల్స్లో, అసలు వారాంతాలుగా ఎంజాయ్ చేసేవాళ్ళు చూడండి. అగో అసలు అతను ఆ బైక్ను కూడా ఇక్కడ నుంచి చివరి భాగం వరకు వెళ్ళాడు అనమాట. ఇక్కడ నుంచి మన లాస్ట్ నుండి ఇక్కడి వరకు వస్తున్నాడు, మనకు విజువల్స్లో కనిపిస్తున్నాడు కదా. అంటే ప్రతి ఒక్కరూ ఎంత అంటే వారాంతాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ఒక హైదరాబాద్ నుంచి ఒక పల్లెటూరుని అంటే ఒక ఆట విడుపుగా అంటే వారాంతాలుగా జాబ్ చేసి వారాంతాలుగా ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్స్ కోసం ఒక కొండలు, ఈ యొక్క ఈ యొక్క koilsagar project చూడాలనుకుంటే మనకు అక్కడ పొలాలు చూడండి, పొలాల మధ్యలో నుంచి వచ్చే ఈ యొక్క ఆహ్లాదకరమైన గాలి కానీ స్వచ్ఛమైన వాతావరణం ఉంటుంది మనకు వచ్చేసి. అట్ the same time మనకు పర్యాటకులు చూడండి, అక్కడ నుంచి వచ్చి చాలా పర్యాటకులు వచ్చారు ఈరోజు. వాళ్ళు కూడా ఎంత అద్భుతంగా పిల్లలతో అంటే ఫ్యామిలీతో ఫ్యామిలీతో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. సో మీరు కూడా ఏంటంటే వచ్చేవాళ్ళు హైదరాబాద్ నుంచి ఒక నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అద్భుతమైన లొకేషన్స్ అనమాట కోయిల్ సాగర్. మీకు ఎవరికైనా ఇక్కడ దీని డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోలో కూడా కింద కామెంట్ చేయండి, నేను ఫుల్ క్లారిటీ ఇస్తాను. మనకి ఇంకో ఇంకో దాంతో పాటు ఇంకో బైక్ అతను కూడా మనకి వెళ్తున్నాడు చూడండి. అంటే ఇక్కడ నుండి అసలు అలా చివరి భాగంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు చూడండి. అసలు అంటే ఇక్కడ నుండి మ్యాక్సిమం ఏంటంటే ఆ లాస్ట్ వరకు ఆ వాటర్లో గల ఎంత ఎంతటి ఎంతటి అద్భుతం అంటే ఒక ఒక ఎంజాయ్ చేయగల ప్లేస్ అన్నమాట ఇది. చాలా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నారాయణపేట.
నారాయణపేట్ అంటే మహబూబ్ నగర్ జిల్లాలోనేనా? ఏ నారాయణపేట లోకలా?
లోకల్.
అంటే ఇక్కడ కోయిల్ సాగర్ చూడడానికి వచ్చారా, ఇక్కడ ఏమన్నా విజిట్ ఇంకేమైనా ప్లేసెస్ చూడడానికి వచ్చారా?
లేదా క్లోజ్ అక్కడ.
కోయిల్ సాగర్ దగ్గరికి వచ్చారా? అంటే ఎలా అనిపిస్తుంది ఇది?
మంచిగా అనిపిస్తుంది కానీ రోడ్డు రా రోడ్డు అది ఖరాబ్ అయింది.
అంటే అంతకుముందు ఇక్కడ నుంచి అటు మొత్తం బైక్స్ అవన్నీ వెళ్తుండేనా రోడ్ గిట్లా?
వెళ్తుండే.
ఇక్కడ నుంచి మొత్తం అటు రోడ్ ఉంటుండేనా?
రోడ్డు ఉంటుండే. ఇప్పుడు అంతా గుంతలు అయినాయి.
మేమేందంటే అక్కడ ఆహా గుంతలు అయిపోయిందా?
గుంతలు అయిపోయింది.
Okay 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 okay. అంటే వస్తుంటారా మీరు ఎప్పుడు ఇక్కడికి ఈ ప్లేస్ కోయిల్ సాగర్ చూడడానికి?
వస్తాం వస్తాం వస్తుంటాము.
అంటే ఇన్ని ఇన్ని వాటరు పోయినసారి కూడా ఉండేనా, ఇప్పుడే ఉంటున్నాయా?
ఇప్పుడే ఇప్పుడే ఉన్నాయి.
ఇప్పుడే ఉంటున్నాయా? ఓకే ఓకే.
ఇంతకుముందు తక్కువ ఉండే.
ఏం పేరు మీ పేరు?
బాసు నాయక్.
భాస్కర్ నాయక్. ఇక్కడ ఇక్కడ ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూడండి, అసలు ఒక ఒక పాము కనిపిస్తుంది చూడండి మనకు విజువల్స్లో, పైకి వస్తుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ అంటే మనకు ఆ విజువల్ కూడా. పాము చూడండి అగో, చాలా అంటే మనం దగ్గరికి వెళ్తే చాలా భయంకరమైన ప్లేస్ అనమాట. పాము చూడండి అగో, దానికి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే బ్యూటిఫుల్ లొకేషన్స్ కదా. ఒక చెప్పండి సార్, అంటే ఎక్కడి నుంచి వచ్చారు సార్?
యాక్చువల్ మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ మేము వెకేషన్ కని వచ్చాము. ఇక్కడ లొకేషన్ బాగుంటుందని చెప్తే ఇక్కడ చూడ్డానికని వచ్చామండి ఇక్కడ.
Okay okay, thank you sir. అంటే హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఆ, మేము హైదరాబాద్ దిల్సుఖ్నగర్ నుంచి వచ్చాము.
ఓకే.
ఈ ప్రాజెక్ట్ బాగుంటుందని విన్నాము. ఆ, ఇక్కడ మా బ్రదర్ ఉంటారు, వాళ్ళ ఇంటికి స్టేయింగ్కి వచ్చేసి ఇక్కడికి వచ్చాము.
Okay ఓకే ఓకే.
ఉమ్.
సో అంటే బ్యూటిఫుల్ సార్. మేము కూడా మార్నింగ్ నుంచి యాక్చువల్గా చాలా బాగా అంటే ఈ మహబూబ్ నగర్ జిల్లాలో చిన్న ప్రాజెక్ట్ అయినా టూ టీఎంసీలు అయినా కానీ చాలా అద్భుతంగా ఉందన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో అంటే మీరు ఇప్పటి వరకు చూసి ఎలా ఉందనిపిస్తుంది మీకు ఇప్పటి?
అంటే ఇంక ఇప్పుడే మేము చూసాము. యాక్చువల్ ఆ జర్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చుట్టుపక్కల చెట్లతోటి, మళ్ళీ తుప్పు పొలాలు, తోటలతోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇంకా చూస్తూనే ఉన్నాం.
Okay, so thank you sir.
ఇంకా లోపల చూస్తే ఏమన్నా తెలుస్తుంది.
You good good name sir?
నా పేరు Wahid.
Wahid.
Yes.
So thank you sir, thank you ma'am.
Okay.
Sagar project చూడడానికి sir, yours name sir?
Basha.
Basha. అంటే చెప్పండి సార్, అంటే ఈ ప్రా కోయిల్ సాగర్ గురించి అంటే
ఇప్పుడే ఇప్పుడే స్టార్టింగ్ మేము వచ్చింది ఇక్కడికి.
స్టార్టింగ్ వచ్చారు అంటే First time.
This is the first time. Yeah,
So అంటే బాగుంటుందని తెలుసుకొని వచ్చారనమాట.
అదే అదే మా బ్రదర్ ఇన్ లా, వీళ్ళ బ్రదర్ ఉంటారు ఇక్కడ.
ఓకే
సో ఆయన కలుద్దామని వచ్చాము. అట్లనే just thought of visiting this place.
okay sir.
Okay, let me see how it is.
So
అంటే దింపుకోపోతున్నారా? ఎవరికి మేరకు బిగుతారా?
అప్కు ఓ దస్కా పల్లి వస్తారా అమ్మా?
గరంపల్లి ఆదివారం రేపు సేన వస్తారు సార్.
అంతేనా?
మీది ఎవరు?
మాది హైదరాబాద్ నుంచి వచ్చినామమ్మా.
ఏముంది దీంట్లో?
మాట్లాడు, నువ్వు మాట్లాడి. ఇది ఏంది ఇది ఏంది కోయిల్ సాగర్?
ఇది సాగరు, కోయిలు సగరు. అందరికీ మీకు పదివేల నమస్కారము. మనకు సీఎం సార్కి కూడా నమస్కారము. అందరికీ మనకు నీళ్ళు వాటర్ మంచిగా ఉంది.
మంచిగా ఉందా కోయిల్ సాగర్?
ఇది కోయిల్ సాగరే సార్. నీళ్ళు ఫుల్లు ఉంది, పంటలు మంచిగా పండుతుంది. మనమందరం ఆబాది ఉన్నాము. ఈ సాగర్లు అన్నీ ఇడ్చినాము. సీటర్లు పదకొండు సీటర్లు, మూడు నెలలు ఇట్లా మంచిగా ఉన్నాము. ఇక్కడ మా తండా ఇక్కడ అయ్యారపల్లి, ముష్టిపల్లె తాండా, అయ్యారపల్లి తాండా అంటాం సార్.
మంచిగా ఉన్నారా? అంటే మీకు అమ్మ పొలాలు ఇప్పుడు పొలాలు ఇప్పుడు కోయిల్
పొలాలు అక్కడ ఉంది సార్, అని జర ఇక్కడ లేవు పొలాలు, అక్కడ మీన్కి ఉన్నది. అన్ని పంటలు పండుతాయి మాకు, వరి పండుతుంది, పండుతుంది,
వరి పండుతుంది అనమాట. అంటే నీళ్ళకేమైనా ఇబ్బంది లేదా అమ్మ?
ఏం ఇబ్బంది లేదు సార్, మంచిగా.
ఏమి ఇబ్బంది లేదా? అలవాటే బొచ్చలేనా? బొమ్మలు పడతలే.
ఇవే నాలుగు పడ్డాయా? ఇవే నాలుగు ఇవే పడ్డాయా? చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇగో బొచ్చెలు పడ్డాయి. ఇటు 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 ది ఒకసారి చూడండి ఎన్ని కొంగలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి,
ఈ లొకేషన్ చూడానా?
అద్భుతమైన లొకేషన్స్. వా ఏముంది శివ, చూస్తున్నారా మన డైరెక్టర్ శివ తీస్తున్నది ఎంత అద్భుతంగా ఉంది ఈ లొకేషన్స్. ఇటు పెట్టు ఒకసారి, ఈ విజువల్ పెట్టు, ఈ విజువల్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది. వా దొరకదు ఇట్లాంటివి కావాలంటే అసలు మనకి. మనం ఏంటంటే ఇక్కడ చివరి భాగంలో ఆ కొంగలు చూడండి, ఇక్కడ నుంచి మొత్తం ఇప్పుడు మనం నడుస్తున్నాం కదా, వా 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 పైకి లేస్తున్నాయి కదా చేపల కోసం, అంటే చిన్న చిన్న చేప పిల్లల కోసం వెయిట్ చేస్తున్నవి.
చేస్తుంది
వా నాకంటే ఇదివరకు తీసిన వ్లాగ్స్ కంటే ఈ koilsagar project కొంచెం అంటే డిఫరెంట్ అనిపించింది. ఇక్కడ లొకేషన్స్ కానీ ఒక చిన్న ప్రాజెక్ట్ అయినా కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
పిక్నిక్ ప్లేస్ మంచిగా ఉంది.
మనకి ఇక్కడ కనిపించే ప్లేస్ ఇది రోడ్ అనమాట. ఈ వాటర్తో నిండిపోయింది కదా, ఇగో ఇది రోడ్ అనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఇది ఎంత లోతుందో దాదాపు తెలీదు, బట్ ఇది రోడ్ అంట. వాటర్తో నిండి ఉంది కనుక మనకి ఇప్పుడు ఏంటంటే రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది, పైనుంచి వెళ్తున్నారు వాళ్ళు. చూస్తున్నారు కదా ఇప్పుడు మనకు విజువల్స్లో చూసుకున్నట్టయితే ఫ్యామిలీతో పిల్ల పాపలతో వచ్చి ఎంత ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారంటే. ఆ పిల్లల ఆట చూడండి, పిల్లలకు వాటర్ కనిపిస్తే అదేంటో కానీ మొత్తం అంటే మర్చిపోయి అస్సలు ఇక ఆ ఆనందానికి హద్దులు ఉండవు అనమాట. అంతటి ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తుంటారు. చూడండి ఆ చిన్న పాప ఎంత క్యూట్గా ఎంత క్యూట్గా ఆడుతుంది చూడండి ఆ పాపని. చూడండి చిన్నపిల్లలు అసలు.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి.
హాయ్ బోలో పాప.
మంచిగా ఉంది అన్నారు, మంచిగా ఉంది ప్రాజెక్ట్.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కోయిల్ సాగర్ వచ్చినాం కదా. ఈరోజు ఒక నాకు ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అనమాట. అంటే ఒక ద్రోణాచార్యుడు మా గురువుగారు ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిది తీర్చిదిద్దిన ఒక ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడే కాకుండా ఎంతోమంది నిరుద్యోగులతో పాటు ఒక సివిల్స్ కోచింగ్ ఇచ్చి ఎంతోమందిని ఉద్యోగవేత్తలుగా తీర్చిదిద్దిన మా గురువు గారు.
ఇంగ్లీష్ గ్రామీణ విద్యార్థుల్ని ఎంతో మందిని, అంటే నాలాంటి ఎంతోమంది గ్రామీణం నుండి వచ్చిన విద్యార్థులని ఎంతోమంది తీర్చిదిద్ది ఇంగ్లీష్ అనే భయం కో భయం లేకుండా తీర్చిదిద్దిన మా గురువు గారు ఈరోజు మనం వశిష్ఠ సార్తో వచ్చాము. సో సార్ మాటలు ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అనమాట నాకు కూడా సార్ రావడము. సార్ నమస్కారం.
నమస్తే. Hi friends, welcome to PramodVlogs. First of all PramodVlogs అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మేము దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి దేవరకద్ర మండలంలో ఉన్నటువంటి కోయిల్ సాగర్ రిజర్వాయర్కి వచ్చాము. ఈ కోయిల్ సాగర్ రిజర్వాయర్ కింద పన్నెండు వేల ఐదు వందల ఎకరాల పారుదల జరుగుతుంది, నీటిపారుదల జరుగుతుంది. తెల-, దక్షిణ తెలంగాణలో ఇది ఒక లైఫ్ లైన్ లాంటి ప్రాజెక్టు. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రాజెక్ట్ని సందర్శించాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఈ ప్రాజెక్ట్ విశిష్టత ఏంటంటే కంప్లీట్గా కూడా ఇది ఒక మ్యాన్ మేడ్ ప్రాజెక్ట్. ఇది దీన్ని పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఏడు ప్రాంతంలో నిజాం ప్రభుత్వం నిర్మించింది ఈ ప్రాజెక్ట్ని. ఈ ప్రాజెక్ట్ చాలా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో ఉంది. ఎవరికీ తెలియదు తెలంగాణలో ఇంత మంచి టూరిస్ట్ డెస్టినేషన్, టూరిస్ట్ స్పాట్ ఉన్నది అన్నట్టు. బట్ హైదరాబాద్లో ఉండే వాళ్ళు కనుక ఒకసారి వస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you for giving this opportunity Pramod. ఇలాంటి వి-, ఇలాంటి బ్లాగ్స్ ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నాను.
Sir thank you so much
Hi, bye.
sir, thank you so much sir. మీ యొక్క ఆశీస్సులు మాకు కూడా ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం sir. At the same time sir ఇప్పుడు సౌత్ ఇండియాలో నంబర్ వన్ ఇంగ్లీష్ ఛానల్ సార్ది ఇప్పుడు సౌత్ ఇండియాలో నెంబర్ వన్. చూడండి మన వ్యూవర్స్ అందరూ, వశిష్ఠ త్రీ సిక్స్టీ ఛానల్ ఉంటుంది, సౌత్ ఇండియాలో number one YouTube channel. At the same time నాలాంటి ఎందరో పేదరిక విద్యార్థుల్ని ఆ మట్టిలోని మాణిక్యాలను తీసుకొచ్చి వెలుగులు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతున్న మన గురువు గారు.
Thank you Pramod, thank you very much. And Pramod వ్లాగ్స్ని కూడా అందరూ ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye.
Thank you so much sir. So thanks for watching friends. ఇది ఈరోజు Koilsagar project. Thanks for watching.